ఈరోజు ఒంగోలు నగరంలో బాటా షోరూమ్ కొత్తగా సోదరులు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఒక మంచి షోరూమ్ అనేది బాటా కంపెనీ వాళ్ళు ఇక్కడ రెండో షోరూమ్ ఒంగోలులో కూడా ప్రారంభం చేయాలని నిర్ణయం చేసుకొని ఈ సాగర్ రెడ్డి గారి బిల్డింగ్ లో కూడా మంచి షోరూమ్ కూడా నిర్ణయం చేసి, అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ లో 35వ షోరూమ్ ఇది. In the country itself 1800 outlets are there. 1800 షాపులు కూడా ఓపెన్ చేసి, బాటా బాటా అనేది ఒక నానుడి. ప్రతి ఇంటిలో కూడా దేనిని కంపేర్ చేస్తున్నా కూడా ఒక బాటా రేట్ అంటారు. బాటా రేట్ అంటే రౌండ్గా ₹1 అనేది ఉండదు, 99 పైసలే ఉంటాయి ఎప్పుడు కూడా. ఆ ఒక్క పైసాకు విలువ ఏమిటనేది ఏంటంటే, మెయిన్ బాటా కంపెనీ అనేది ఫిన్లాండ్లో అక్కడ స్టార్ట్ చేసింది ఇది. వారు స్టార్ట్ చేసినప్పుడు దానిని ఆ ఒక్క రూపాయి అనే దానికి విలువ ఉండదు, 0.99 అంటేనే ఎంతో మంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారనే ఉద్దేశంతో ఒక బాటా రేట్ అనేది నిర్ణయం చేసి బాటా ఫుట్వేర్ చాలా చక్కగా కూడా Ongole తీసుకొచ్చినందుకు వారు ప్రత్యేకంగా కూడా మేనేజర్స్ అందరు కూడా వచ్చున్నారు. I really appreciate them also for bringing such kind of good showroom also to Ongole. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఇంకా కూడా ఒంగోలులో కూడా ఎక్కువగా కూడా బాటా కంపెనీ వాళ్ళు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే కూడా చేయాలని కోరుకుంటూ మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. Thank you.
చాలా సంతోషం. ఈరోజు బాటా ఇదివరకు కర్నూలు రోడ్లో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ Nellore బస్ స్టాండ్ దగ్గర ఇంకో షోరూమ్ పెట్టుకోవడం చాలా సంతోషం. ఏదైనా కూడా ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టు బాటా అనేది కూడా ఒక మంచి బ్రాండ్. ఏదైతే పైసలు పెడతారు పాయింట్ అది అనేది బాటా అని చెప్పి ఎక్కడైనా కూడా మనం అంటుంటాము. ఏంద్రా బాటా రేట్లు పెట్టారు, బాటా రేట్లు పెట్టారు ఏందనేది ఇదివరకు ఒక ఆనవాయితీగా అంటుంటాం. కాబట్టి ఇప్పుడు కూడా మంచి బ్రాండ్ ఇది. అందరూ కూడా పబ్లిక్ యూటిలైజ్ అయ్యేటట్టుగా ప్రజలందరూ కూడా మంచి అక్కడ ఇక్కడ దూరం అనేది లేకుండా పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నా. చెన్నై నుంచి వాళ్ళ జిఎం గారు, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళ మేనేజర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఒంగోలులో ప్రజలు అటు ఇటు అటు పోతే అటు తీసుకోవచ్చు, ఇక్కడ ఉంటే ఇక్కడ తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేకుండా రెండు షోరూమ్స్ కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరికీ నా
పెడితే ముందుకు వస్తా.
Thank you.
ఓకే అండి.
Ongole సిటీలో బాటా రెండో స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ. దీనికి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో టోటల్ 70వ స్టోర్ అవుతుంది. అండ్ కరెక్ట్గా ఈ సంవత్సరానికి బాటా కంపెనీ ఓపెన్ చేసి 130 సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా ఒంగోలు ప్రజానీకానికి మేము రెండో స్టోర్ ఓపెన్ చేసి ఇంకా మరింత చేరువగా అవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ సంవత్సరం మాకు ఇది ఆంధ్రప్రదేశ్లో 7వ కొత్త స్టోర్. ఇంకా మేము కొత్త స్టోర్లు ప్రారంభించడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము ఈ సంవత్సరం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, వినియోగదారులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మా బ్రాండ్ని ఇంతకాలం ఆశీర్వదించినందుకు, మాతో ఉన్నందుకు సంతోషిస్తున్నాం. అట్లాగే ఈ సహకారాన్ని మీరు కొనసాగిస్తారని, రాబోయే సంవత్సరాల్లో ఇంకా మీ ఆదరణ మేము చూరగొనడానికి ఎక్కువ స్టోర్లు ఓపెన్ చేసి చేరువగా వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం మాకు ఇచ్చిన ఒంగోలు ప్రజానీకానికి ధన్యవాదాలు.